నిజంగా కొన్ని కొన్ని విషయాలండి గూస్ బంప్స్ తెప్పిస్తాయి. ఎలా అంటే
ఒకటో తరగతి.
ఒకటో తరగతి చదువుతున్నా అంట. వీడి టాలెంట్ చూసి నాకే షాక్ వేసింది.
ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుత్సవః మామకా పాండవాచైవ కిమకుర్వత సంజయ. దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్య రాజా వచనమబ్రవీత్ పశ్యేతాం పాండుపుత్రాణాం ఆచార్య మహతీం చ యూఢం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమత అత్ర శూరమహేశ్వాస భీమ అర్జున సమాధి యుయుధాన విరాటచ్చ ద్రుపదచ్చ మహారథ ధృష్టకేతు చేకిచాన కాశీరాజచ్చ వీర్యవాన్ పురుజిత్ కుంతి బోధచ్చ సద్వచ్చ నరపుంగవః.
చిన్న పిల్లోడండి. ఈ పిల్లోడు ఎంతోమందికి ఆదర్శం. భగవద్గీతలో ఒక్క శ్లోకం కూడా తెలియదు నాకు, అలాంటిది 5 శ్లోకాలు చెప్పాడు అనర్గళంగా. మన భారతీయ సంస్కృతిని కాపాడుతున్నారు. ఈవిడ శ్రీకృష్ణుడి భక్తురాలంట, ఈవిడే నేర్పించిందంట. మీరు కూడా శ్రీకృష్ణుడి భక్తుడేనా? ఒకటో తరగతికి ఇంతంటే చాలా గ్రేట్ నువ్వు నిజంగా. పేరేం పేరు?
Abhinay Karthik.
Abhinay Karthik. Okay, God bless you.
Hare Krishna. అంతే.